ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు మీ తండ్రిని అడగక
మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను.
మీకు అక్కరగా ఉన్నవేదో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి.
కాబట్టి అంటే మీకు ఏం కావాలో మొట్టమొదట దేవునికి తెలుసు. నీకు భార్య కావాలంటే భార్యని ఇచ్చాడు, పిల్లలు కావాలంటే పిల్లల్ని ఇచ్చాడు, ఇంకా నీకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగాన్ని ఇచ్చాడు. నీకు ఏది కావాలంటే అది ఇచ్చిన తర్వాత మనం ఎంత బరి తెగించి ఎంతగా మొండి పడిపోయాం తెలుసా? మరి పరిశుద్ధంగా బ్రతకాలంటేనే మనం బ్రతకలేకపోతున్నాం. ఇన్ని ఇచ్చిన భార్యనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఇల్లుని ఇచ్చాడు, మంచి ఉద్యోగం వాళ్ళకి ఉద్యోగం ఇచ్చాడు, నీకు ప్రమోషన్ కావాలంటే ప్రమోషన్ ఇచ్చాడు, ఏది అన్ని ఇచ్చిన తర్వాత ఏం చేస్తాను తెలుసా? ఇగో నేను మాత్రం పరిశుద్ధంగా బ్రతకను కోరుకుంటున్నాడు పిల్లలు దేవుడు. అది ఇన్ని ఇచ్చాను కదా, నీకు ఏది కావాలంటే అది ఇచ్చాను. నీకు ఇచ్చింది ఎవరు తెలుసా? మా అమ్మ నా మంచి మొగలు చూసి చేసింది కాదు, నా భర్త మంచి భర్త దొరికింది కాదు, దేవుడు జతపరిచాను. నేను భార్య భర్తలు కలుసుకుంటే పిల్లలు పుట్టడం లేదు, దేవుడు బహుమానం ఇస్తున్నాడు. నీకు ఏది లేని నీ కుటుంబంలో భర్తను మంచిగా ఇచ్చాడు, భార్యను మంచిగా ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఇల్లుని ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు, అన్ని విధాలుగా మంచిగా ఇచ్చిన తర్వాత దేవుడు కోరుకున్నది ఒకటే తెలుసా? పరిశుద్ధంగా ఉండవా? అలవాట్లు మానుతున్నామా? నోటి నుంచి వచ్చిన మాటలు మానుతున్నామా? మీరు అలా చేస్తుంటే దేవుడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? మీరు అలాంటి క్రియలు చేస్తున్నాడు. నా నేను గొప్ప నేను గొప్ప నీవు అనుకుంటున్నావు, కానీ నీవు అనుకుంటున్న మాటల చేత దేవుడు ఎంత బాధపడుతున్నాడు నీకు తెలుసా? ఒరే వీనికి ఎందుకు ఉద్యోగం ఇచ్చాను, ఒరే వీనికి ఇంత మంచి బ్రతుకుని ఎందుకు ఇచ్చాను, ఒరే వీనికి ఇంత మంచి భార్యను ఎందుకు ఇచ్చాను, వీనికి పిల్లల్ని ఎందుకు ఇచ్చానని ఇన్ని ఇచ్చిన నేను కోరుకుంటున్నది ఒకటేం తెలుసా? పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటుంటే మళ్ళీ దేవుడు ఏమనుకుంటా తెలుసా? అవన్నీ ఇచ్చిన తీసుకోవడానికి కూడా క్షణాలు పట్టాయి, గుర్తు చేసుకో, మర్చిపోకు. క్షణాల్లో తీసుకోవడానికి కూడా దేవునికి సమయం పట్టదు. ఎంత ఉండాలి మనకు? యోబు గారి కంటే గొప్పలమా చెప్పండి? ఎంత ఉంది యోబు గారి దగ్గర ఒక పనికి ఒక దుమ్ముల రావు మన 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 ఏంటి ఆస్తులు, కానీ ఎంత ధీమాగా ఉంటున్నావు చూడండి. దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు మిమ్మల్ని అదే కోరుకుంటున్నాడు. నా గొప్పతనం మీరు తెలుసుకోండి, నేను ఎంత గొప్పనో మీరు తెలుసుకోండి. ఈ ప్రపంచంలో ఎవడు చేయలేడు భూమిని నేను చేశాను, నా గొప్పతనం. ఆకాశాన్ని ఎవడు చేయలేడు, నా గొప్పతనం. సూర్యుని చేశాను, నా గొప్పతనం. నీ గాలిని ఇస్తున్నా, నా గొప్పతనం. ఈరోజు నువ్వు నీళ్లు తాగుతున్నావు అంటే అది నా గొప్పతనం. గాలిని పీల్చుకొని బ్రతుకుతున్నావు అంటే అది నా గొప్పతనం. ఈ గొప్పతనం నీకు అర్థం అవడం లేదా? ఇంత ఇచ్చిన తర్వాత నీ శరీరానుసారం కావాలంటే ఎన్ని రుచులు కలగమైన ఆహారాన్ని ఇచ్చాను నేను. నీకు అరటి పండు నచ్చదంటే ఇంకో పండు నుంచి నేను సంతృప్తి చేయాలనుకున్నాను. ఆ పండు నచ్చదంటే ఇంకో పండు నుంచి నేను సంతృప్తి చేయాలనుకున్నాను నేను. నీకు ఇది నచ్చకపోతే ఇంకోటి ఇచ్చి నేను సంతృప్తి చేయాలనుకున్నాను. ఇన్నిగా చేసి నీవు పెద్దవాడవయ్యి పెళ్ళి అయ్యి భార్యనిచ్చి భార్య దగ్గర సుఖపడుతున్నావు అంటే ఆ సుఖాన్ని ఎవడిచ్చారు తెలుసు?
సుఖపడిన తర్వాత పిల్లలు ఎవరిచ్చారు నీకు? పిల్లల్లో ఆనందాన్ని పొందుతున్నావు, నా కొడుకు నా కుమార్తెను ముద్దు పెడుతున్నావు, సంతోషపడుతున్నావు. ఎవరిచ్చారు ఇవన్నీ నీకు? ఇవన్నీ మర్చిపోతున్నావా? దేవుని గొప్పతనం అర్థం కావాలి. అర్థం కాకపోతే మన జీవితం అంతా వ్యర్థమే. ఆలోచించండి కదా. దేవుని ఉన్నతమైన వాక్యాన్ని వింటున్నారు ప్రతి వారం, శుక్రవారం, ప్రతి ఆదివారం. దేవుని గొప్పతనాన్ని ఫస్ట్ అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాతనే మన ప్రార్థన దేవుడు వింటాడు, లేకపోతే వినడు. వేషధారణ బంద్ చేయాలి. ఓకేనా? దయచేసి విలువైన సందేశము మనందరి జీవితాల్లో ఏం చేయాలమ్మా? ఫలించాలి. ఒకవేళ మీరు ఇంకా ఇంకా బైబిల్ చదవండి, ఇంకా ఆలోచన చేయండి. మీ ద్వారా ఇంకా దేవుడు ఎన్ని విలువైన జ్ఞానోదయాన్ని మీకు ఇస్తాడు. నాకే కాదు, ఎవరైతే బైబిల్ ఎక్కువ ధ్యానిస్తుంటారో ప్రతి ఒక్కరికి దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. దయచేసి బైబిల్ చదవండి. దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు. ధ్యానించండి. ఓకేనా? మోకరిద్దాం.